హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం 3 days back oil apply చేసిన హెయిర్. ఓకే, నిన్న చెక్ చేసాము, మొన్న చెక్ చేసాము, మొన్న oil apply చేసాము. ఈ 3 వీడియోలు ఎవరైనా చూడకపోతే చూడండి. Okay, so every step results every day ఎలా ఉందో మీకు మేము చూపించాలి కాబట్టి చూపిస్తున్నాము. ఇది oil apply చేసిన మూడో రోజు. నిన్న చెక్ చేసాం, మొన్న చెక్ చేసాం. ఓకే, oil apply చేసిన వీడియో కూడా ఉన్నాయి. ఈ 3 వీడియోస్ ఎవరైనా చూడకపోతే బ్యాక్ వెళ్ళి చూడండి, బిఫోర్ వీడియోస్ ఉన్నాయి. ఓకే, సో మీకు జీరో హెయిర్ ఫాల్ చూపించాలి కాబట్టి ఎవ్రీ రోజు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాము. ఓకే, ఇది hair oil plus hair serum mixing formula అని చెప్పాం కదా. ఓకే, చెప్పాం కదా, చాలా బెస్ట్గా ఉంటుంది. సో దాని యొక్క బెనిఫిట్స్ ఎన్నో రోజులు ఉంటాయి కూడా మీకు మేము లైవ్లో చూపిస్తున్నాము. ఇది ఎన్నో రోజు, మూడో రోజు ఇది. ఓకే, oil apply చేసిన తర్వాత మూడో రోజు, మూడో రోజు నాలుగో రోజు, ఇది
నాలుగో రోజు.
నాలుగో రోజు. ఓకే, సో ఈ ప్రోడక్ట్లో మీకు చిక్కు కూడా పడదు, చూసారు కదా, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు జడప్పు తీసుకున్నప్పుడే దూకుంటారండి, కింద నుంచే స్టెప్పులు స్టెప్పులు పైకి దూకుంటారండి. ఓకేనా, దూకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ బెనిఫిట్స్ కూడా చూస్తున్నారు కదా, అలా షైనింగ్ బ్లాక్ అది ఇంకా మిస్ అవ్వలేదు. 3 days back మనం అప్లై చేసిన హెయిర్ ఆయిల్ ఆ బెనిఫిట్స్ అనేది ఇప్పటికీ మిస్ అవ్వలేదు, చూడండి. సో ఆ బిఫోర్ వీడియోస్ ఉన్నాయి కదా, అవి చాలా ఇంపార్టెంట్. ఎవరైనా చూడకపోతే అక్కడ చూడండి. ఓకేనా, ఆ రోజు అప్లై చేసిన హెయిర్ ఆయిల్ ఆ బెనిఫిట్స్ మొత్తం మీకు చూపించాలి కూడా చూపిస్తున్నాము. Okay, so zero hair fall చూపించు. ఓకే, ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది ఎవ్రీ స్టెప్లో మీకు మేము చూపించాలి కాబట్టి చూపిస్తున్నాము. ఓకే, అది సో ఆ బెనిఫిట్స్ కూడా చూపిస్తాను. 3 రోజుల కిందట అప్లై చేసిన బెనిఫిట్స్ అనేది మీకు ఇంకా ఉన్నాయా లేవా చూపించాలి కాబట్టి చూపిస్తున్నాము, చూడండి. ఓకే, ఫినిషింగ్ ఇస్తేనే మీకు అర్థమైంది కాబట్టి ఫినిషింగ్ ఇస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, ఆ బెనిఫిట్స్ ఇంకా మిస్ అవ్వలేదు, చూసారు కదా. ఆ షైనింగ్ కానీ, ఆ స్మూత్నెస్ కానీ, ఆ సిల్కీ కానీ ఇంకా మిస్ అవ్వలేదు, చూసారు కదా. సో అలా ఉంటాయి బెనిఫిట్స్ అనేసరికి. ఓకే, చూసారు కదా, ఆ సిల్కీ, ఆ స్మూత్, ఆ బౌన్సీ ఇంకా మిస్ అవ్వలేదు. సో మనం 3 డేస్ కింద అప్లై చేసిన హెయిర్ ఆయిల్ ఇది, చూసారు కదా. ఓకే, సో ఆ రోజు మనం ఎంత తక్కువ క్వాంటిటీ అప్లై చేయించాం కూడా మీకు చూపించాం కూడా, చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ ఉపయోగించాం మనం. సో అదే హెయిర్ ఎంత లాంగ్ హెయిర్కి కోకోనట్ ఆయిల్ ఎంత ఉపయోగిస్తామో మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ మనం ఎంత ఉపయోగించామో మీ అందరికీ తెలుసు. ఓకే, సో ఎవరైనా చూడకపోతే చూడండి. ఓకే, జీరో హెయిర్ ఫాల్ చూసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెనిఫిట్ చూడండి. ఓకేనా, ఆ షైనింగ్ కానీ ఆ స్మూత్నెస్ కానీ ఇంకా మిస్ అవ్వలేదు. చూసారు కదా, ఈ ప్రోడక్ట్లో ఉన్న స్పెషల్ అదే. ఓకే, ఈ ప్రోడక్ట్లో ఉన్న స్పెషల్ అదే. షైన్ వస్తుంది, సిల్కీ వస్తుంది, స్మూత్ వస్తుంది, బౌన్సీ వస్తుంది. సో oil apply చేసిన హెయిర్స్ చాలా జిడ్డుగా చాలా నచ్చదు ఎవరికి. సో ఈ ప్రోడక్ట్లో ఏమవుతుంది మీకు, సో చూసారు కదా ఎంత షైన్ వచ్చిందో, ఎంత స్మూత్ వచ్చిందో. ఓకే, సో ఈ ప్రోడక్ట్ మనం ఎంత తక్కువ క్వాంటిటీ ఉపయోగించాలో కూడా మీ అందరికీ తెలుసు. సో బిఫోర్ వీడియోస్ 3 వీడియోస్ ఉంటాయి, ఎవరైనా చూడకపోతే చూడండి. ఓకే, చూసారు కదా ప్రోడక్ట్లో ఎన్ని బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఎవరైనా చూడకపోతే బిఫోర్ వీడియోస్ ఎవరైనా చూడవచ్చు, చెక్ చేసుకోవచ్చు, మీకు తెలుస్తుంది ఆటోమేటిక్గా. ఓకే, ఆ షైనింగ్ చూసారు కదా, ఆ బ్లాక్ లుకింగ్ షైనింగ్, ఇంత బ్లాక్ లుకింగ్ షైనింగ్ అనేది మీకు ఏ ప్రోడక్ట్లో కూడా దొరకదు. మేబీ మీరు చూస్తున్నారు, హెయిర్ కూడా చాలా హెల్తీగా చాలా స్మూత్ వస్తూ ఉంటుంది, సిల్కీ వస్తూ ఉంటుంది. ఓకే, సో నేను అన్ని వీడియోలో చెప్పినట్టుగానే చెబుతున్నాను వినండి. ఒక హెయిర్ ప్రాబ్లం స్టార్ట్ అయిన తర్వాత, లేదంటే మీ హెయిర్ పెరగకపోయినా మీరు వాడే నార్మల్ ఆయిల్స్ ఏమాత్రం పనిచేయవు. ఓకే, మీకు అనుభవం ఉంటే ఓకే, అనుభవం లేకపోతే వేరే వాళ్ళని మీరు చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఈ రోజు నుంచి మీరు చెక్ చేసుకోండి. ఒక 10 రోజులు, ఎక్కువ రోజులు వద్దు, 10 రోజులు బౌండరీలు అనుకోండి, ఈ రోజు నుంచి 10 రోజులు అనుకోండి. అనుకున్న తర్వాత అప్పుడు చెక్ చేసుకోండి. ఈ 10 రోజులు చెక్ చేసుకోండి, నిజంగానే మనది గ్రోత్ అవుతుందా, ప్రాబ్లం స్టాప్ అవుతుందా లేదా చెక్ చేసుకోండి. రెండోది, మేము అందరిలాగా చేతుల్లో బాటిల్ పట్టుకుని చెప్పే రకం అయితే కాదు, డైరెక్ట్గా రిజల్ట్స్ అనేది కంటిగా చూపించేస్తున్నాము. ఓకేనా? సో చాలామందిని గమనించామంటారు, ప్రోడక్ట్ సేల్ చేసేవాళ్ళు కానీ లేదంటే పెద్ద పెద్ద బ్రాండ్ వాళ్ళు కానీ వాళ్ళు నిజంగా వాడుతున్నారు లేదా మీ కంటికి ఎవరికి చూపించరు. సో ఇక్కడ మేము మా ఇంట్లో పర్సన్స్ మేము వాడుతున్నాము. ఓకే, ఎందుకంటే ఇందులో మంచి మంచి రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి. కానీ ఒక రోజు రెండు రోజులే మీకు చూపించలేదు, చాలా వీడియోస్ ఉన్నాయి, 100కు పైన డెమో వీడియోస్ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, 100కు పైన డెమో వీడియోస్ ఉన్నాయి, ఇందులో బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి మేము వాడుతున్నాం. సో ఎలా కాదు, ఇంకా ఎక్కువ మంది అమ్మాయిల మీద చూపించాలి, ఎక్కువ అబ్బాయిల మీద చూపించాలంటే అలా మేము చూపించాలంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి చూపించినట్టే తెలుసా. ఎవరు వచ్చి కెమెరా ముందు షో చేయరండి, డ్యాన్స్లు ఏమన్నా వేస్తారు కానీ కెమెరా ముందు హెయిర్కి సంబంధించినవి ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్పుకుంటారు ఎవరు రారు. ఓకే, ఎక్కడ దాకా ఎందుకు, మీకే నేను క్వశ్చన్ వేస్తున్నాను. మీ హెయిర్ ట్రీట్మెంట్ జరిగేటప్పుడు మీకు మీ ముందు కెమెరా పెడితే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు? చేయరు. సో బయట చూపిస్తున్నారంటే వాళ్ళు శాలరీలు ఇస్తున్నారు, శాలరీలు ఇవ్వటము లేదంటే సంథింగ్ వాళ్ళు ప్రోడక్ట్ తరఫున ప్రమోషన్ చేసి మేము డబ్బులు ఇవ్వటము చేస్తూ ఉంటారు. యూట్యూబ్లో వ్యూస్ అంటారా, అది ఇంకా మీకు మీరు అర్థం చేసుకోవటమే. ఓకేనా? వాళ్ళకు ఛానల్ ఉంది, ఛానల్ ఉందంటే అర్థం ఏంటి, వాళ్ళకు వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉండాలి, వాళ్ళకు కొత్త కాన్సెప్ట్ కావాలి, ఒక కొత్త ప్రాసెస్ కావాలి, ఏ రోజుకి ఆ రోజు ఒక కొత్త ప్రాసెస్ మీకు చూపిస్తూ ఉండాలి. ఓకేనా? ఒకే ప్రాసెస్ని మీ కంటికి ఎవరు చూపించరు వాళ్ళు. ఓకే, రోజుకో ప్రాసెస్ చెబుతారు, రోజుకో ప్రోడక్ట్ చేతిలో పట్టుకుంటారు, ఇదే మంచి ప్రోడక్ట్, ఇదే గొప్ప రెమెడీ, దీనికి మించిన ప్రోడక్ట్ లేదు, దీనికి మించిన రెమెడీ లేదు, దీనికి మించిన హోమ్ రెమెడీ అస్సలు లేనే లేదంటారు. అది మొత్తం మీరు నమ్మాలంటే నిజంగా వాళ్ళు చెప్పిన ఒక రెమెడీ అనేది ఒక వారం రోజులు వరుసని వాడు చూపించమని చెప్పండి, అప్పుడు నమ్మండి. అందుకని రోజుకో రెమెడీ చెప్పి రోజుకో చేతిలో బాటిల్ పట్టుకుని ఇది గొప్ప ప్రోడక్ట్ అంటే నమ్మొద్దు. ఎందుకు చెబుతున్నా అర్థం చేసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు చదువుతున్నాను, నేను మళ్ళీ చదువుతున్నాను. యూట్యూబ్లలో వ్యూస్ విని, యూట్యూబ్లలో రెమెడీస్ విని నేను ఒకసారి జామాకులు బాయిల్ చేసుకుని హెయిర్ వాష్ చేసి వస్తే జుట్టు మొత్తం చేతికి వచ్చేస్తాను. ఇలా 5 నిమిషాలు గుండు చేపించుకొచ్చాను నేను. ఇప్పుడు నాకు ఎలాంటి హెయిర్ ఫాల్ లేదు. నా బిఫోర్ వీడియోలో కళ్ళు మూసుకుని చూపించిన వీడియోస్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో జామాకుల టాపిక్ ఎందుకు చదువుతున్నాను అంటే, జామాకుల టాపిక్ యూట్యూబ్లో నేను 4 years back నేను ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయకముందు నేను ఇలాగే హెయిర్ ప్రాబ్లం వస్తే మన చేతిలో లేనప్పుడు ఏం చేస్తాము, ఎక్కడైనా సొల్యూషన్ దొరికిద్దాము ట్రై చేస్తాము. అలాగే యూట్యూబ్లో ట్రై చేస్తాను, జామాకులు సొల్యూషన్ వచ్చింది, ట్రై చేస్తాను. ఉడకబెట్టుకుని 5-10 నిమిషాలు స్నానం చేయడానికి పట్టింది, 5 నిమిషాలు గుండు చేపించుకోవడానికి సరిపోయింది. ఓకేనా? అలా ఉంటుంది. అప్పటికప్పుడు ఎక్కడ గుళ్ళో కూడా చేపించలే, సెలూన్లో చేపించాను నేను. ఓకే, ఎందుకు చెబుతున్నానంటే ఇంత డైరెక్ట్గా ఇలాంటి ప్రాబ్లం ఎవరు చెప్పరు యూట్యూబ్ ముందు. నేను ఎందుకు చెప్పానంటే నాలా ఇంకోటి ఎవరు అనుభవించకూడదనే చెప్పా.
ఓకేనా? హోమ్ రెమెడీస్ అనేది అందరికీ సెట్ కావు. అది మీరు అందరికీ కొంతమందికి అనుభవం అంటే ఓకే, అనుభవం లేకపోతే ఇప్పుడు నుంచైనా మీరు ట్రై చేయండి. ఇప్పుడు నుంచైనా మీకు లోహ జ్ఞానం వస్తుంది. ఓకే, మీకు ఓకే. నేను ఫైనల్గా ఏం చెబుతున్నానంటే, మీకు హెయిర్ ప్రాబ్లం స్టార్ట్ అయినా నార్మల్ ఆయిల్కి పనిచేయదు. హోమ్ రెమెడీస్ కానీ టిప్స్ కానీ అందరికీ పనిచేయవు, ఇది గుర్తుపెట్టుకోండి. రెండోది, ఎవరైనా గొప్ప గొప్ప మాటలు చెబుతున్నా కూడా వాళ్ళు నిజంగా వాడుతున్నారా లేదా మీరు ఐడెంటిఫై చేయాలి, చూడాలి. ఆ ప్రాసెస్ ఒకసారే చెప్తున్నారా లేదంటే డైలీ వాళ్ళు నిజంగానే వాడుతున్నారా, అప్పుడే మీరు ఐడెంటిఫై చేయాలి. ఇది కాకుండా ఎవరో గొప్ప గొప్పగా చెప్పారని మీరు ట్రై చేశారనుకోండి, నాకు అలాగ పరిస్థితి మీకు రాకూడదని చెబుతున్నాను. నేను మళ్ళీ చెబుతున్నాను, 4 years back నా హెయిర్ ఫాల్ ఉంటే దాన్ని భరించలేక యూట్యూబ్లో సెర్చ్ చేస్తే జామాకులు ట్రై చేస్తే, జామాకులు ట్రై చేసి స్నానం చేసి వస్తే హెయిర్ మొత్తం చేతికి వచ్చేస్తుంటే భయపడి 5 నిమిషాలు గుండు చేపించుకొచ్చా. గుడ్లో కాడ కాదు, సెలూన్లో. నాలాంటి పరిస్థితి ఎవరు రాకూడదనే ఈ ప్రోడక్ట్ అప్పుడు కోపం నాకు అందరి మీద.